పిల్లల్ని పెంచడం అనేది ఒక బాధ్యత, సరిగ్గా పెంచడం అనేది ఇప్పుడు ఇంకా పెద్ద బాధ్యత. పెంచడం అంటే గాలికి కూడా పెరిగిపోతూ ఉంటారు, కానీ సరిగ్గా పెంచడం అనేది, ఎందుకంటే ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్ యుగం వచ్చిన తర్వాత మొత్తం డిజిటలైజేషన్ అంతా కూడా, పుట్టిన పిల్లలకు కూడా పుట్టిన వెంటనే ఒక ఫోన్, సెల్ ఫోన్ కొనేస్తుంటారు ఇమీడియట్గా. ఎందుకంటే వాళ్ళు అన్నం తినాలంటే ఫోన్ చూడాలి, వాళ్ళు పాలు తాగాలంటే ఫోన్ చూడాలి. ఆ ఫోన్ అలా అలా అలవాటు అయిపోయి ఆ ఫోన్ లేకపోతే ఉండపో ఉండలేని పరిస్థితి వచ్చేస్తుంది. చాలామంది అదేదో ఒక గొప్ప క్వాలిటీ అనుకుంటారు, మా పిల్లలు ఫోన్ చూసుకుంటున్నారు, మా పిల్లలు ఫోన్లో గేములు ఆడుకుంటున్నారు, చిన్నపిల్లలు కదా. దానివల్ల శారీరక శ్రమ తగ్గిపోతోంది. ఇంతకుముందు ఆటలు అంటే గ్రౌండ్లోకి వెళ్ళి ఆడేవారు, ఇప్పుడు గ్రౌండ్నే మొబైల్ ఫోన్లోకి తెచ్చుకొని ఆ మొబైల్ ఫోన్లో ఉన్న గ్రౌండ్లో వీళ్ళ దర్జాగా ఏ సోఫాలోనో కూర్చొని ఏ టీవీ చూస్తానో అన్నం తింటానో ఆడడానికి అలవాటు పడిపోయారు. ఇది ఎక్కడి వరకు వెళ్ళిపోతుందంటే తాజాగా ఆ గేమ్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు ఓటీటీలకు అలవాటు పడిపోతారు, వెబ్ సిరీస్కి అలవాటు పడిపోతారు. ఫైనల్గా ల్యాప్టాప్లు మొబైళ్ళు లేకపోతే వాళ్ళకి ఇంకా ప్రపంచమే లేదు అన్నట్టుగా ఫీల్ అయిపోతారు. అది చివరికి వాళ్ళ ప్రాణాల మీద కూడా తెస్తుంది. తాజాగా బెంగళూరులో అదే జరిగింది. అదే పనిగా ఓటీటీలు వెబ్ సిరీస్లు చూడడం అలవాటు చేసుకున్నాడట పద్నాలుగేళ్ల గాంధార్ అనే ఒక బాలుడు. చివరికి అతను తాజాగా జపనీస్ వెబ్ సిరీస్ చూడడం ప్రారంభించాడట. ఆ జపనీస్ వెబ్ సిరీస్లో మరి ఏముందో ఏమో తెలియదు కానీ ఆత్మహత్య చేసుకునేలాగా ఆ వెబ్ సిరీస్ ప్రోత్సహించిందట. పదం పద్నాలుగేళ్ల వయసున్న ఆ పిల్లాడు ఆత్మహత్యకు ఆ జపనీస్ వెబ్ సిరీసే కారణమని పోలీసులు ఫైనల్గా తేల్చారు. సోమవారం రాత్రి భోజనం చేసి తమ పెంపుడు కుక్క రాఖీతో కాసేపు ఆడుకున్నాడంట గాంధర్. తర్వాత తన గదిలోకి వెళ్ళిపోయాడు. మీరు నన్ను పద్నాలుగేళ్లు చక్కగా పెంచారు, మీతో కలిసి ఉన్నప్పుడు నేను సంతోషంగా ఉన్నాను, ఇప్పుడు వెళ్ళే సమయం ఆసన్నమైంది, మీరు ఈ లేఖ చదివే సమయానికి నేను స్వర్గంలో ఉంటా అంటూ ఒక లెటర్ రాశాడట. ఆ లెటర్ రాసి బాగా చదువుతూ బడిలోనూ ఎవరితో గొడవలు లేని బాలుడు ఇలా రాయడం పోలీసులకి ఆశ్చర్యపరిచింది. తాను చూసిన సిరీస్లోని ఓ పాత్రధారి బొమ్మను గాంధార్ తన గదిలో గోడపై గీశాడట. సిరీస్లో ఒక మాయా పుస్తకంలో హీరో పాత్రధారి చెడ్డవాళ్ళు చనిపోవాలని వాళ్ళ పేరు రాస్తే అలాగే జరుగుతుంది. నిత్యం ఆ సిరీస్ మాత్రమే చూసే గాంధార్ దాని ప్రభావంతో బలవన్మరణానికి పాల్పడ్డాడట. దీన్ని గుర్తించి పోలీసులు ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు, పిల్లల్ని పెంచే విషయంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి అనేది. ఆ వెబ్ సిరీస్లో, ఆ జపనీస్ వెబ్ సిరీస్లో వచ్చే బొమ్మల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి మేమే ఆ బొమ్మ అని ఫీల్ అయిపోయి, కనీసం అది ఆ బొమ్మ అనే స్పృహ కూడా మర్చిపోయి వాళ్ళను కూడా మనుషుల్లా ఫీల్ అయిపోయి ఆ చెడ్డ పేర్లు, చెడ్డగా ఉన్న వాళ్ళ వ్యక్తుల పేర్లు రాస్తే వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారు అనేది. అంటే ఆ పిల్లాడు పద్నాలుగేళ్ల వయసులో తల్లిదండ్రులకు లేఖ రాసి మీరు ఈ లేఖ చదివే సమయానికి నేను స్వర్గంలో ఉంటాను అని రాశాడంటే ఆ వెబ్ సిరీస్లు, ఆ ఓటీటీలు అతన్ని ఎంతగా డిస్టర్బ్ చేశాయి, అతన్ని ఎంతగా దానికి బానిస చేశాయి అనేది. ప్రతి తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలకు మొబైల్ ఇచ్చేసాం, గేమ్స్ ఆడుతున్నారు, వెబ్ సిరీస్ చూస్తున్నారు, ఓటీటీలు చూస్తున్నారని మురిసిపోవద్దు దయచేసి.